మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ చాలా మంది అయితే అడుగుతున్నారండి, సో బ్లౌజ్ పీసెస్ కానీ లైనింగ్స్, శారీ పెట్టికోట్స్ ఇలా షేర్ చేయండి సిస్టర్ అని అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఈరోజు నేనైతే వీడియో తీసుకొచ్చేసాను SB Textiles దగ్గర నుంచి అనమాట. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. సో చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. కాటన్ కానీ, కలంకారీ, వర్క్ బ్లౌజెస్, రేయాన్, ఇట్లా డిజైనర్ బ్లౌజ్ పీసెస్, బెనారస్, ఇలా అన్నీ కూడా వెరైటీస్ ఉంటాయి. తాన్స్ ఉంటాయి. మీరు ఏంటంటే ఇట్లా నైటీస్కి కానీ టాప్స్, కుర్తీస్ ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అండ్ నైటీస్ ఉంటాయి. నైటీస్ కూడా వచ్చేసరికి మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, శారీ పెట్టికోట్స్ ఉంటాయి, అన్ని రకాలు కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. కర్చీఫ్స్, టవల్స్ ఇట్లా అన్నీ కూడా. సో మీరు మినిమం ఇక్కడ బిల్ ఇంత చేయాలని ఏం లేదండి, జస్ట్ బండల్ టు బండల్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ ఇది ఉంది చూసినారా, ఇట్లా మీకు సింగిల్ బండల్ కావాలన్నా కూడా పంపించేస్తారు. కాకపోతే మినిమం ఒక బండల్ అన్నా తీసుకోవాలి. సో మీకు ఏమైనా ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా నేను అన్న వాళ్ళ నెంబర్స్ అనేది డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిస్తాను. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు వీడియో కాల్లోనే సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే Address కూడా చెప్పేసినాను, చాలా క్లారిటీగా వినండి. మనకి మదీనాకి వెళ్తుంటే మీకు ఒక సిగ్నల్ వస్తుంది. సో సిగ్నల్ నుంచి మీరు యూటర్న్ తీసుకోండి. ఇట్లా మదీనా సర్కిల్ నుంచి యూటర్న్ తీసుకుంటే మీకు డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ అయితే కనిపిస్తుంటుంది. ఆ పక్కనే మీకు సందు కనిపిస్తుంది ఉంటుంది అనమాట. ఆ లైన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి న్యూ లగన్ షా వేర్ హౌస్ ఉంటుంది. దాని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే SB Textiles అని చెప్పేసి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో Address డ్రాప్ చేసిస్తాను, అలాగే లొకేషన్ కూడా పెట్టేస్తాను. సో డైరెక్ట్గా విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా సింగిల్ బండిల్ కూడా మీ ఇంటి వద్దకు తెప్పించుకోవచ్చు.
ఇప్పుడు ఇది లైనింగ్ నుంచి స్టార్ట్ చేస్తా. ఇది అయితే అరవై పీస్ కట్టా వస్తాయి, బీడీఆర్ పేరు వస్తాయి. ఇది ఇది ఓన్లీ పెట్టుబడుల కోసం పనికి వస్తుంది, మీకు కుట్టించుకోవడానికి పనికి రాదు. ఇది పద్నాలుగు రూపాయలు పడతాయి, ఎనభై సెంటీమీటర్. ఇది పూజలో, గృహప్రవేశంలో ఎందున దాంట్లో పెట్టడానికి పనికి వస్తుంది.
ఓకే. ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది స్వాస్తిక్ కంపెనీది ఉంటాయి, స్వాస్తిక్ బ్రాండ్ది. ఇట్లా యాభై పీస్ కట్టా వస్తాయి. ఇది స్వాస్తిక్ చోలీ దీని పేరు. ఇది వచ్చేసి మీకు పద్దెనిమిది రూపాయలు పడతాయి, ఎయిటీన్ రూపీస్. ఇది మీకు జాకెట్ కుట్టించుకోవడానికి పనికి వస్తుంది లైనింగ్కి.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఫెమినా, స్వాస్తిక్ ఫెమినా రెగ్యులర్ ఐటమ్. ఇది అన్ని వాళ్ళకి తెలుసు, ఇది రెగ్యులర్ ఐటమ్ ఉంటాయి. ఇది అయితే ఇరవై రూపాయలు పడతాయి మీకు. అరవై పీస్ కట్టా, యాభై పీస్ కట్లా కట్టా ఎట్లా వస్తాయి, అన్ని కట్టా కట్టా తీసుకోవాలి.
ఓకే.
ఇది ఇది అన్ని రేట్స్ వచ్చేసి మాది జిఎస్టీ కలిపి ఉంది, ఇంకా వేరే ఏం ట్యాక్సెస్ ఏం లేవు, అన్ని నెట్ రేట్స్ ఉంటాయి మా దగ్గర. ఇది ప్యూర్ కాటన్ ఉంటాయి. ఇది ఇది యాభై పీస్ కట్టా వస్తాయి, ప్యూర్ కాటన్.
ఒక కట్ట కావాలన్నా పంపిస్తారన్న?
ఒక్క కట్టా కావాలంటే మేము కొరియర్ చేసేస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది మీకు. ఇది ప్యూర్ కాటన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఎర్విన్ మిల్స్ది వస్తుంది. ఇది కూడా మీకు ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. లైనింగ్ పీస్ అన్నీ ఇది లైనింగ్కి పనికి వస్తే ప్యూర్ కాటన్ ఐటమ్స్. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పెద్ద, ఇది చిన్న మడతలు ఉంది, ఇది పెద్ద ఫోల్డ్ ఉంది. కొన్ని వాళ్ళకి పెద్ద ఫోల్డ్ కూడా కావాలంటే పెద్ద ఫోల్డ్ కూడా ఉంది మా దగ్గర ఆప్షన్. ఇది కూడా ట్వంటీ ఫోర్ రూపీస్ రేట్ పడితే అంతే, ఖాళీ ఫోల్డింగ్ చేంజ్ ఉంది.
ఓకే.
ఎట్లా ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది లక్ష్మీ పాలిస్టర్. ఇది లక్ష్మీ పాలిస్టర్ ఎనభై సెంటీమీటర్ వన్ మీటర్. ఇవన్నీ దాంట్లో మీకు చోలీ ఫెమినా అన్ని దాంట్లో చూపించిన కదా, ఇవన్నీ దాంట్లో మీకు వన్ మీటర్ కూడా దొరుకుతాయి, ఎనభై సెంటీమీటర్ కూడా దొరుకుతాయి. మీకు కావాలంటే కింద నంబర్స్ అన్ని ఆ నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, మేము అన్నీ మీకు చూపిస్తాం. మీటర్ది రేట్ కొన్ని ఎక్కువ ఉంటే ఎనభై సెంటీమీటర్ది ఇప్పుడు రేట్ మీకు అయితే చూపించాను. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది డిఏ కంపెనీది ఉంటే డిఏ బ్రాండ్ది ఉంది. ఇది గౌరీ ఎయిటీ సెంటీమీటర్ ఉంది.
ఓకే.
దీనిలో కూడా మీటర్ కావాలంటే మీటర్ దొరుకుతాయి. ఇవన్నీ దాంట్లో ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఇది రేట్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు పడతాయి. నెట్ రేట్ ఉంటే జిఎస్టీ వగేరా ఏముండవు, అన్ని నెట్ రేట్. ఇది కావాలంటే ఒక బండల్ ఇట్లా యాభై పీస్ బండల్ వస్తాయి, మొత్తం Bundle తీసుకోవాలి.
Okay.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా అరవింద్ కంపెనీది, ఇది Original sticker కూడా ఉంటుంది దీనిలో.
Arvind company.
అరవింద్ కంపెనీ అరవింద్ బ్రాండ్ది చకోరి మంచి ఐటమ్ ఉంటుంది. ఇది ప్యూర్ టూ బై టూ యాభై పీస్ యాభై మ్యాచింగ్ ఉంది కలర్ది.
ఓకే.
దీంట్లో కూడా మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా దొరికిపోతుంది.
ఓకే.
ఇది రేట్ వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది, నలభై ఎనిమిది రూపాయలు ఎనభై సెంటీమీటర్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి జరీనా.
Zarina.
ఇది కూడా ఇప్పుడు చాలా పోతాయి, నల్గొండ సైడ్ ఆ సైడ్లో చాలా పోతాయి. ఇది ఇట్లా యాభై పీస్ కట్ట వస్తుంది. ఇది ఇది కూడా పేరు మీద సెల్ పోతుంది. ఇది pure two by two item. ఇది ఇది మీకు వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇలా నెక్స్ట్ వచ్చింది ఇది సోనాలి కంపెనీ.
Sonali.
ఇది అయితే మీకు మ్యారేజ్లో గృహప్రవేశంలో పెట్టడానికి పనికి వస్తుంది.
ఓకే.
ఇది కొన్ని పాలిస్టర్ మిక్స్ ఉంటాయి. ఇది మీకు వచ్చేసి ముప్పై మూడు రూపాయలు పడుతాయి. ఇది కూడా జాకెట్కి పనికి వస్తాయి, మంచి క్వాలిటీ ఉంటాయి.
ఓకే.
థర్టీ త్రీ రూపీస్ పడుతుంది ఇది. ఇది నెక్స్ట్ రూబీ. రూబీ కూడా అన్ని వాళ్ళకి తెలుసు, పేరు మీద సెల్ సెల్ అయితే ఇది.
Okay.
ఇది కూడా యాభై పీస్ కట్టా వస్తుంది. ఇది ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఎన్ యాభై పీస్ కట్టా ఉంది.
ఆల్ కలర్స్ ఉంటాయన్న?
ఇది హండ్రెడ్ కలర్ చార్ట్ ఉంటాయి. ఏబి ఎట్లా ఏ బి వస్తాయి, ఎట్లా దీంట్లో ఏ వస్తాయి, ఏబి చార్ట్ ఉంటాయి, వంద కలర్ చార్ట్ ఉంటాయి.
ఓకే.
ఇది ఇవన్నీ దాంట్లో మీకు మీటర్ కావాలంటే మీటర్ కూడా దొరికిపోతాయి మా దగ్గర.
ఓకే. Okay.
ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది అరవింద్ కంపెనీది ప్లాటినియం పేరు ఉంది. ఇది ఇది pure two by two hundred percent two by two ఉంటుంది. ఇది ఇది సిక్స్టీ త్రీ రూపీస్ పడుతుంది మీకు ఎయిటీ సెంటీమీటర్. దీంట్లో కూడా వన్ మీటర్ కూడా కావాలంటే వన్ మీటర్ కూడా దొరుకుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి అన్ని ప్రింటెడ్ ఐటమ్. ఇది ఇది ఎయిటీ సెంటీమీటర్ వచ్చేసి మీకు థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
ఓకే. Thirty eight rupees.
ఎట్లా Thirty eight రూపీస్లో printed eighty centimetre cotton, twenty five piece twenty five designs వస్తాయి.
Okay.
ఇది అన్ని ఎట్లా మొత్తం ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ తీసుకోవాలి. ఇది దీంట్లో వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా ఉంది, నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది దాని ప్రైస్.
ఓకే. దీంట్లో డిజైన్స్ కావాలంటే ఇంకా ఉంటాయి కన్నా?
ఇంకా డిజైన్స్ ఉంది మీకు ఎట్లా చూడండి. ఇది ఇంకొక బండల్ ఉంది డిజైన్ది.
ఓకే.
అన్ని దాంట్లో వేరే వేరే డిజైన్స్ వస్తాయి ఇది మీకు.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి జకాట్ ఐటమ్. ఇది కాటన్ జకాట్.
ఓకే.
ఇది పది పది పీస్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో చూడండి ఇట్లా ప్రింట్ రా ప్రింట్ రాదు, ఇది వివింగ్ వస్తాయి. ఇవన్నీ వివింగ్, దీనికి ప్రింట్కి కూడా ఏం కాదు, అన్నీ వివింగ్ వస్తాయి.
వీవింగ్. Okay.
ఇవి వచ్చేసి మీకు అరవై రూపాయలు పడుతుంది ఎయిటీ సెంటీమీటర్. దీంట్లో మీటర్ కావాలంటే మీటర్ కూడా ఉంది మా దగ్గర, డెబ్బై రూపాయల నుంచి ఉంది.
Oh ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా జకాట్లో మంచి క్వాలిటీ కొంచెం.
ఓకే.
దీంట్లో కూడా రకాలు వస్తాయి. ఇందులో మా దగ్గర రెండు రకాలు ఉంది ఇది జకాట్ ఐటెంలో.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది సిక్స్టీ త్రీ రూపీస్ పడుతుంది ఇది మీకు.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది ఎట్లా డాట్ డాట్ దానం దానా ప్రింట్ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు చాలా పోతుంది, నల్గొండ సైడ్ వరంగల్ సైడ్ చాలా పోతుంది.
Okay.
ఇది రాయదానా చెప్తా దీనికి. ఇది వచ్చేసి మీకు యాభై రూపాయలు పడుతుంది మీటర్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ ఫ్యాబ్ కంపెనీది ఉంటాయి, ప్యూర్ కాటన్ ఇది, ప్రింటెడ్ కలంకారీ బొమ్మల్ ప్రింట్ అన్ని ప్రింట్స్ వస్తాయి దీంట్లో.
ఓకే.
దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది వచ్చేసి మీకు సిక్స్టీ త్రీ రూపీస్ పడతాయి, ఎయిటీ సెంటీమీటర్.
ఓకే.
దీంట్లో వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా దొరికిపోతుంది.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్, కొంచెం చిన్న చిన్న డిజైన్స్ ఉంటాయి. ఇది ఇలా చూడండి, ఇరవై ఐదు పీస్ అట్లా ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి అన్నీ వేరే వేరే.
ఓకే.
ఇవి వచ్చేసి మీకు ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతాయి.
ఓకే.
ప్యూర్ కాటన్ ఉంటుంది, ఎయిటీ సెంటీమీటర్. దీంట్లో మీటర్ కావాలంటే మీటర్ కూడా దొరికిపోతాయి మా దగ్గర.
ఓకే.
ఇవి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనారస్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇది ఇరవై ఎనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర, ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి.
Twenty eight rupees నుంచి.
Twenty eight rupees నుంచి వన్ మీటర్ అట్లా మీటర్ వస్తాయి పక్కా.
ఓకే.
ఇది ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది మీకు.
ఓకే. దీంట్లో colours.
ఇది మీకు ఇరవై పీస్ కలర్ వస్తుంది. ఇది మీకు పెళ్ళిలో పెట్టడానికి, గృహప్రవేశంలో పెట్టడానికి చాలా పనికి వస్తుంది. దీంట్లో ఇంకా వేరే రకాలు కావాలంటే ఇది వేరే రకాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఇది కొంచెం మంచి క్వాలిటీ దాని నుంచి. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు.
Thirty five rupees. Okay.
ఇంకా మంచి కావాలంటే ఇట్లా డిజిటల్ వస్తుంది, ఇది Digital flowers print వస్తుంది దీంట్లో
Digital print. ఓకే.
చూడండి.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది మీకు వచ్చేసి యాభై రూపాయలు పడుతుంది. దీనిలో Designs కావాలంటే చాలా డిజైన్స్ వస్తాయి చూడు.
Okay.
ఇది కూడా డిజిటల్లో ఉంది, ఇది కూడా యాభై రూపాయలు.
ఓకే.
అట్లా డిజైన్స్ కలర్ రేంజ్ చాలా ఉంటాయి మా దగ్గర అవైలబుల్. మీరు కింద నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి, మీకు చూపిస్తాం. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే.
అన్నీ పట్టు బ్రైట్ కలర్స్ ఇవి చూడండి, అన్నీ మంచి కలర్స్ ఉంటాయి. ఇది ఇది మీకు నలభై ఐదు రూపాయలు పడతాయి, forty five rupees.
Okay.
పది పీస్ మీటర్ మీటర్ ఉంటాయి ఇది అన్నీ. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు చాలా పోతుంది సీక్వెన్స్ వర్క్ది, చాలా ట్రెండింగ్ డిజైన్ ఇది. ఇవి చేతికి హ్యాండ్స్కి ఎట్లా కింద కట్ వర్క్ వస్తాయి, ఎట్లా మొత్తం బ్లౌజ్ ఎట్లా ఉంటాయి చూడండి.
ఓకే. ఇది ఎంత పడుతుందన్న?
ఇది మీకు వంద రూపాయలు పడుతుంది, ఇది Hundred rupees.
Hundred rupees. Okay.
మంచిగా ఉంటే పెద్ద పన్నా ఇది, మీటర్ వాళ్ళకి కూడా సరిపోతాయి ఇది.
ఓకే.
అన్ని కచ్ వర్క్, కింద బార్డర్ ఎట్లా వస్తాయి చేతి.
Okay.
దీనిలో డిజైన్స్ కావాలంటే ఇట్లా డిజైన్స్, కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ ఉంది, డిజైన్స్ కూడా ఉంటాయి దీంట్లో.
డిజైన్స్ కూడా ఉంటాయి కదా దీంట్లో? ఓకే.
ఇది కచ్ వర్క్ ఐటమ్ మంచిగా ఉంటాయి ఇది, ఇప్పుడు చాలా పోతుంది ఇది.
ఒకటే కలర్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయన్న మీ దగ్గర?
ఒకటే కలర్ ఇట్లా బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర చూడండి మీరు.
ఓకే.
సేమ్ కచ్ వర్క్లో బ్లాక్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే. లేదు బ్లాక్ కాదు గోల్డ్లో కావాలి వేరే designs.
గోల్డ్లో కూడా అవైలబుల్ ఉంది దీంట్లో.
ఓకే.
గోల్డ్లో కావాలంటే ఇట్లా ప్లెయిన్ టిష్యూ వస్తుంది, ఇది Tissue item ఇది గోల్డ్లో.
Plain tissue. Okay.
ఇది ముప్పై రెండు రూపాయలు పడుతుంది మీకు, థర్టీ టూ రూపీస్.
ఓకే.
దీంట్లో ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు కూడా దొరికిపోతాయి.
నెక్స్ట్ వచ్చేసి అట్లా పట్టు ఐటమ్.
పట్టు ప్యూర్.
ఇది ప్యూర్ పట్టు మొబైల్ ప్యాక్ చెప్తా దీనికి.
ఓకే.
ఇది పదిహేను రూపాయలు పడతాయి మీకు, ఎయిటీ Centimetre fifteen rupees.
పదిహేను రూపాయలు. Okay.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ చేసుకోవడానికి పనికి వస్తుంది. మంచి ప్యూర్ పట్టు ఉంటుంది.
Okay.
దీంట్లో లక్ష రూపాయలది కూడా వర్క్ చేయండి, బట్టాకి ఏం కాదు, అంతా గ్యారంటీ ఇస్తా. ఇది అయితే మీకు యాభై రెండు రూపాయలు పడతాయి, ఫిఫ్టీ టూ రూపీస్.
Okay.
ఇది మీకు రీటైల్గా ఈజీగా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ పోతుంది. మా చాలా కస్టమర్స్ ఇది వన్ ఫిఫ్టీ ప్లస్ సేల్ చేస్తున్నారు.
Okay.
ఇది సిటీలో Hyderabad లో అయితే వన్ ఫిఫ్టీ రెగ్యులర్ రేట్ ఉంది దీన్ని. ఇది మీకు యాభై రెండు రూపాయలు పడతాయి మా దగ్గర.
ఓకే.
దీంట్లో కొంచెం తక్కువది కావాలి ఓన్లీ ఓన్లీ బ్లౌజ్కి అంటే ఇట్లా వస్తాయి. ఇవి మీకు వచ్చేసి ఇది ఓన్లీ బ్లౌజ్కి పనికి వస్తాయి, దీని మీద వర్క్ రాదు.
ఓకే.
ఇది మీకు థర్టీ టూ రూపీస్ పడతాయి, ఎనభై సెంటీమీటర్ ఉంది. దీంట్లో వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా అవైలబుల్ ఉంది, Thirty two rupees.
ఓకే.
ఇది నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ ఫాల్ ఉంది.
ఓకే.
ఇది ప్యూర్ కంపెనీ, మంచి కంపెనీది ఉంటే బ్రాండెడ్ ప్యూర్ కాటన్. ఇది Polyester mix కాదు.
Okay.
పాలిస్టర్ మిక్స్ కావాలంటే పాలిస్టర్ మిక్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర. అది నూట ఎనిమిది రూపాయలు డజన్ పడతాయి, one zero eight rupees dozen, తొమ్మిది రూపాయలు ఎట్లా పడతాయి.
Okay.
ఇది మీకు వచ్చేసి ప్యూర్ కాటన్. ఇది one twenty five rupees dozen, పది రూపాయలు పదిహేను పైసా ఇట్లా పడతాయి మీకు.
One twenty five rupees. ఓకే.
దీంట్లో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఇట్లా మిక్సింగ్ కూడా వస్తుంది, పన్నెండు పీస్ పన్నెండు కలర్స్ వస్తాయి.
Okay.
కొన్ని వాళ్ళకి డజన్ డజన్ ఇట్లా వర్కౌట్ రేలుకి కొత్త కొత్త షాప్ ఓపెన్ చేస్తున్న వాళ్ళకి ఇది పనికి వస్తాయి. ఒక ఐదు పది డజన్ ఇది తీసుకుంటే వాళ్ళ పని అయిపోతుంది.
Okay.
నెక్స్ట్ వచ్చేసి పెట్టికోట్, poplin పెట్టికోట్.
Petticoats
మా దగ్గర పెట్టికోట్ అయితే యాభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది Fifty five rupees నుంచి ఉంది స్టార్టింగ్.
fifty five rupees. ఓకే.
ఇది వచ్చేసి మీకు poplin petticoat pure number one poplin ఉంటుంది. ఇది ఇది నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు Poplin పెట్టికోట్.
ఓకే.
ఇంకా ముందు వంద రూపాయలు నూట రెండు రూపాయలు రేటు ఉంది. ఎప్పుడు అయితే రేట్ తక్కువ అయింది, తొంభై ఐదు రూపాయలు.
ఓకే.
జిఎస్టీ వగేరా ఏముండవు, అన్నీ తక్కువ రేటు ఉంది.
కలర్స్ ఎలా ఉంటాయన్న?
ఇది యాభై ఐదు రూపాయలు పెట్టికోట్ ఎట్లా వస్తాయి మీకు.
యాభై ఐదు రూపాయలు ఇలా ఉంటుంది. ఓకే.
కేస్మెంట్ బట్ట ఉంటుంది, కొంచెం సైజ్ కూడా చిన్న ఉంటే ఇట్లా ఇరవై పీస్ బండలు వస్తే మొత్తం ఇరవై పీస్ తీసుకోవాలి.
ఒకవేళ ఈ ఒక్క బండల్ కావాలన్నా పంపించేస్తారన్న?
ఒక్క బండలు కూడా కావాలంటే పంపిస్తాం. అదే పాప్లిన్లో అయితే మీకు అన్ని కలర్స్ కావాలి, కలర్కి రెండు రెండు, కలర్కి మూడు మూడు ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది అయితే మీకు ఇరవై పీస్ కట్ట వస్తే కట్టనే తీసుకోవాలి.
ఓకే. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అన్న?
ఇవన్నీ కలర్స్ పైన కూడా మా దగ్గర స్టాక్లో కలర్స్ ఉంటాయి, చాలా వంద ప్లస్ కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. ఒకటే కలర్లో హండ్రెడ్ పీసెస్ కావాలన్నా?
ఒకటే కలర్లో మీకు వైట్ పీస్ కూడా కావాలంటే ఇచ్చేస్తాం. అంతా Stock మా టైలర్ దగ్గర ఉంటాయి.
Okay. ఓకే.
మేము అన్నీ బట్టా తీసుకొని కుట్టించుకోవడానికి ఇస్తాం, మళ్ళీ మా షాప్లో వచ్చేస్తుంది.
ఓకే.
మేము అన్ని జాబ్ వర్క్ చేసి అమ్ముతాయి. ఇది
ఓకే. Next అన్న?
ఈ లైనింగ్ పెట్టికోట్ది బేరం ఎంత ఉంటే ఐదు పది వేలు పట్టుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసేస్తాం.
ఓకే.
దీంట్లో మీకు డెడ్ స్టాక్ కూడా ఏం కాదు. మీకు వేరే ఐటమ్ సాడీస్లో లేకుంటే కుర్తీ లెగ్గింగ్లో మీకు డిజైన్ పాత అయితే డెడ్ స్టాక్ అయిపోతుంది.
అవును.
దీంట్లో అన్ని కలర్ది గేమ్ ఉంది.
Okay.
సాడీకి పెట్టికోట్ ఎప్పుడైనా ఏమైనా తీసుకుంటా వాళ్ళు, అన్ని కలర్స్ది ఉంటాయి, ఎప్పుడైనా పోతుంది ఇది.
ఓకే.
దీంట్లో డెడ్ స్టాక్ ఏం రాదు మీకు.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది మా షాప్ బ్రాండ్ ఉంది. ఇది S B Textiles honesty పేరు. ఇది లైనింగ్ ఉంది, ఇది ప్యూర్ కాటన్ ఉండే.
ఓకే
ఇది ఇంకా ముందు మేము ముప్పై తొమ్మిది రూపాయలు, ముప్పై ముప్పై ఎనిమిది రూపాయలు ఎట్లా అమ్మినా ఇప్పుడైతే థర్టీ సెవెన్ రూపీస్ అయింది దీని రేట్, ప్యూర్ కాటన్.
ఓకే ఓకే
దీనిలో కొన్ని వాళ్ళకి క్వాంటిటీ కూడా కావాలంటే ఇంకా తక్కువ చేయాలంటే తక్కువ చూసి చెప్పేస్తాం.
ఓకే మినిమం ఎన్ని మీటర్స్ తీసుకోవాలన్న ఇది?
క్వాంటిటీ ఇది పది మీటర్ థాన్ ఉంది, దీంట్లో ఇరవై మీటర్ థాన్ ఉంది.
Okay
కొన్ని కస్టమర్స్కి కష్టం అవుతుంది అన్న ఒక్క కలర్లో ఇరవై మీటర్ మా దగ్గర పోతలేదు అదే చెప్తే మేము పది మీటర్ కూడా అడ్జస్ట్ చేసాం.
ఓకే
మిల్ వాళ్ళ నుంచి మాట్లాడి పది మీటర్ కూడా కట్ చేసి ఇస్తున్నాం వాళ్ళకి.
ఓకే
అన్నీ మిల్ నుంచి ప్యాకింగ్ వస్తాయి. పది మీటర్ తక్కువ అయితే ఉండవు.
okay
ఎందుకైతే ఇది హోల్సేల్ ఉంది, మీకు ఇరవై మీటర్ ఇంకా ముందు ఇచ్చిన మళ్ళీ చాలా కష్టమా మీకు పది పది మీటర్ కావాలి చెప్పిన అంటే పది మీటర్ కూడా కంపెనీ నుంచి ప్యాకింగ్ తీసుకుంటున్నాం మేము.
ఓకే కలర్స్ ఎలా ఉంటాయన్న దీంట్లో?
కలర్స్ ఎట్లా ఉంటాయి మా దగ్గర దీంట్లో రెండు వందల ప్లస్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైనా తీసుకోండి, two hundred plus colours available ఉంటాయి.
Two hundred plus.
మీకు కలర్స్ కావాలంటే ఇట్లా మా దగ్గర చార్ట్స్ ఉంటాయి, మీకు వాట్సాప్ చేసేస్తాం.
ఓకే
ఇట్లా చూడండి, రెండు వందల ప్లస్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో. ఇవి లైట్ కలర్ చార్ట్ ఉంటాయి.
ఓకే
ఇవన్నీ దాని మీద నంబర్స్ ఉంటాయి. మీకు ఏది ఏది కావాలి మేము వాట్సాప్ చేసేస్తాం. మీకు ఎప్పుడైనా లైనింగ్ కావాలంటే మాకు call చేసి చెప్పండి, మీకు వాట్సాప్ చేస్తా ఈ కలర్ చార్ట్.
okay ఓకే
నంబర్ నుంచి మీరు కలర్స్ చెప్పేస్తే అయిపోదు. చూడు ఇట్లా అన్ని షేడ్ వైజ్ కూడా ఉంటాయి. ఇది
two hundred plus colours.
Two hundred plus colours ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే
దీనిలో ఇంకా ఒక రకాలు ఉంది మా దగ్గర, కొంచెం తక్కువ రేటుది. ఇది మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది Pure cotton ఉంది, ఇది కూడా థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
thirty five rupees.
దీంట్లో కూడా అట్లనే కలర్ చార్ట్ నుంచి అయిపోతాయి.
ఓకే
చాలా కలర్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి.
నెక్స్ట్ ఇంకేముంటాయన్న మన దగ్గర?
ఇంకా నైటీస్ కూడా ఉంది, నైటీస్ సెక్షన్ కూడా మీకు చూపిస్తాం. ఇప్పుడైతే ఇక్కడ పట్టు కూడా ఉంది, butter silk,
Okay pure.
Pure పట్టు. ఇది వర్క్ చేసుకోవడానికి ఇప్పుడు పీసెస్ చూపించినా కదా, దాంట్లో ఇది థాన్స్ ఉంటాయి.
అవునన్నా.
ఇది
ఓకే
ఇది మీకు రీటైల్లో వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఈజీగా సెల్ అవుతాయి. ఇది దీంట్లో వర్క్ చేయడానికి పనికి వస్తాయి.
ఓకే
ఇది చూడు, ప్యూర్ పట్టు ఉంటాయి.
ఓకే
ఇది దీంట్లో దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. రాణి colour, royal blue colour, shades చాలా పోతుంది. దీంట్లో కూడా మా దగ్గర చాలా స్టాక్స్ అవైలబుల్ ఉంటాయి.
ఒకవేళ వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తారన్న?
వీడియో కాల్ అన్ని వీడియో కాల్ ఇప్పుడు వీడియో కాల్ అయితే ఈజీగా అయితే మీకు మీకు కూడా అన్ని స్టాక్ చూపిస్తాం. మీకు కూడా నమ్మకం పెడితే మా షాప్లో ఇరవై ఇయర్ నుంచి పాత షాప్ మాది, ట్వంటీ ఇయర్స్ పాత షాప్ ఉంది ఇది.
ఓకే ఓకే
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూ ఐటమ్.
టిష్యూ.
ఇది మీకు నలభై రూపాయలు మీటర్ పడుతుంది.
ఓకే
టిష్యూలో కూడా మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఓన్లీ గోల్డ్ కాకుండా ఇట్లా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడు,
ఓకే
మీరు ఒక్కసారి వీడియో కాల్ చేసి చెప్తే మాకు ఏమేమి కావాలి మీకు అన్నీ చూపిస్తాం మేము. మా దగ్గర సేల్స్ మేనేజర్ ఉంటే, సూపర్వైజర్ ఉంటే వాళ్ళన్నీ మీకు ఐటమ్ చూపిస్తాం, మీకు ఈజీగా అయిపోతాయి.
ఓకే
ఎట్లయినా మీరు డబ్బులు కూడా ఆన్లైన్ పే చేస్తే మేము ఆర్టీసీ కార్గోలో లేకుంటే ట్రాన్స్పోర్ట్లో ఎట్లయినా ఎక్కడైనా పంపించాలంటే ఇండియాలో పంపిస్తాం.
ఓకే ఇవన్నీ కూడా శాంపుల్ వైజ్గా చూపిస్తున్నారన్న?
ఇవన్నీ శాంపుల్ వైజ్గా చూపిస్తున్నాం. మీరు కాల్ చేస్తే మీకు అన్నీ ఒక్కొక్క ఐటమ్ చూపి అన్నీ చూపిస్తాను. క్వాలిటీ ఎట్లా ఉంటే, ఏం రేట్లో అమ్మాలి, మీకు అన్నీ గైడ్ చేసి చెప్పేస్తాను.
ఓకేనా. నెక్స్ట్ ఇంకేమైతే ఉండాలి?
ఇవి నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర నైటీ సెక్షన్. ఇది నైటీ స్టార్టింగ్ మా దగ్గర వన్ థర్టీ రూపీస్ నుంచి ఉంది, pure cotton hundred percent one thirty రూపీస్లో.
ఓకే one thirty. Okay
మీకు వేరే దగ్గర వంద రూపాయలది కూడా దొరికితే ఆ వంద రూపాయలది పాలిస్టర్ మిక్స్ ఉంటే, ఇది అయితే అది ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే
ఇది హండ్రెడ్ వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి.
మినిమం ఎన్ని కలర్స్ ఉంటాయన్న?
దీంట్లో ఇరవై ఐదు ప్లస్ కలర్స్ ఉంటాయి, ఇరవై ఐదు ముప్పై యాభై కలర్స్ ఇట్లా ఉంటాయి.
మినిమం ఎన్ని పీసెస్ తీసుకోవాలన్న నైటీస్లో?
నైటీస్లో మినిమం పన్నెండు పీస్ తీసుకోవాలి మనం.
ఓకే.
ఇవి నెక్స్ట్ ఇంకొక రకాలు ఉంది. ఇది అన్నీ అయితే మీకు శాంపుల్ చూపిస్తున్నా, ఏ ఏ ప్యాటర్న్స్ ఉంటే అవన్నీ ప్యాటర్న్స్ చూపిస్తున్నా.
ఓకే.
మీకు కావాలంటే వీడియో కాల్ చేయండి, అన్ని క్వాలిటీ ప్రకారం చూపిస్తాను.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది అయితే మీకు కాలర్ నెక్ ఉంది. ఇది మిక్స్ మ్యాచ్ వస్తే ఇక్కడ కాలర్ వస్తుంది. ఇది Two twenty rupees పడుతుంది.
Okay.
ప్యూర్ కాటన్, ఇది గ్యారంటీ ఐటమ్.
ఓకే.
ఇట్లా నెక్స్ట్ ప్యాటర్న్ ఎట్లా వస్తుంది. ఇది పఫ్ నైటీ, ఇట్లా నెక్ మీద పఫ్ వస్తాయి, హ్యాండ్స్కి పఫ్ వస్తాయి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర జ్యోతి నైటీస్లో కూడా చాలా ఉంటాయి డిజైన్స్.
Jyothi nighties.
ఇది జ్యోతి కాటన్, దీంట్లో X L, double X L, three X L, three X L, four X L వరకు సైజ్ ఉంటాయి మా దగ్గర.
Okay.
ఇది ఎక్స్ఎల్ సైజ్ ఉంది, ఇది జ్యోతి కాటన్లో.
Okay. Three X L కావాలన్నా ఉంటుంది.
త్రీ ఎక్స్ఎల్ కూడా కావాలంటే త్రీ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి ఎంత పెద్ద సైజ్ ఉంది.
ఓకే.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. చూడు ఎంత పెద్ద సైజ్ ఉంది ఇది.
ఓకే. ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఇది త్రీ థర్టీ పడుతుంది మీకు.
Three thirty. Okay.
చాలా జంబో సైజ్ ఇది. ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఈజీగా సరిపోతాయి చూడు.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఇట్లా వర్క్ వర్క్ నైటీస్ కూడా ఉంది చూడు.
Work nighties. Okay.
ఇట్లా నెక్ మీద వర్క్ వస్తుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇట్లా బొమ్మల ప్రింట్స్ వస్తాయి చూడు, అట్లా అట్లా వస్తాయి. అన్నీ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి దీంట్లో.
ఓకే.
దీంట్లో కూడా చాలా ఐటమ్స్ ఉంది, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైనా కలర్స్ డిజైన్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది బాతిక్ నైటీ. ఇది Pure batik ఉంటుంది.
Batik nighty.
ఇది Hand wax print ఉంటుంది, అన్ని ప్యూర్ బాతిక్.
Okay.
దీనికి ఇట్లా టూ బటన్ వస్తే బాతిక్ ఉంటుంది.
ఓకే.
మా దగ్గర మదర్ నైటీస్ కూడా ఉంది, ఫీడింగ్ నైటీస్.
ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి మీ దగ్గర.
దీంట్లో స్టార్టింగ్ రేట్ వన్ ఫార్టీ నుంచి ఉంది కాటన్లో.
One forty.
XL size ఉంటే మదర్ నైటీ ఇది ఫీడింగ్, ఇట్లా సైడ్లో జిప్స్ వస్తాయి.
Okay. ఓకే. ఇది ఎంత పడుతుందన్న?
వన్ ఫార్టీ రూపీస్, నూట నలభై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇవి అన్ని నైటీస్లో అయితే మినిమం పన్నెండు రూపీస్ తీసుకోవాలి. ఎక్కడైనా కొరియర్ చేయాలంటే కొరియర్ కూడా చేసేస్తాం, మీ ఇంటికి వస్తాయి డైరెక్ట్. లేకుంటే ఆర్టీసీ బస్సులో వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సులో కూడా వేసేస్తాం.
ఓకే.
ఇది మదర్ నైటీస్లో కూడా చూడండి మీరు, ఇక్కడ చాలా కలర్స్ ఉంటాయి.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ మదర్ నైటీస్.
ఓకే. ఏంటంటే శాంపిల్గా ఒక పీస్ చూపిస్తున్నా.
ఇవన్నీ శాంపుల్కి ఒక పీస్ చూపిస్తున్నా. ఇక్కడ కూడా లేదు మా దగ్గర, ఇంకా స్టాక్ పైన కూడా ఉంటాయి డిజైన్స్.
ఓకే.
మీకు వంద డిజైన్స్ కూడా కావాలంటే మేము చూసి చేస్తాం మీకు. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది టవల్. ఇది ఒక దాంట్లో నాలుగు ఉంటాయి. ఇది ఇది మీకు పెళ్ళిలో పెట్టడానికి, గృహప్రవేశంలో, ఎక్కడైనా పూజలో పెట్టడానికి పనికి వస్తుంది మీకు.
ఓకే. ఎంత పడుతుందన్న?
ఇది వందకి నాలుగు, ఒక పీస్ వచ్చేసి మీకు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
వందకి నాలుగు. ఓకే.
హండ్రెడ్కి ట్వెల్వ్ పీస్. దీనిలో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి,
కలర్స్ ఉంటాయన్న? ఓకే. ఇవన్నీ కలర్స్.
అన్ని కలర్స్ అవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ టవల్
Cotton towel.
అట్లా.
ఓకే.
ఇది ట్వెల్వ్ పీస్ ప్యాకెట్ వస్తుంది మీకు. ట్వెల్వ్ పీస్ మొత్తం తీసుకోవాలి.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది మీకు ఫార్టీ రూపీస్ పడుతుంది. సైజ్ కూడా చూడండి మీరు, పెద్ద సైజ్ ఇది,
Forty rupees. ఓకే.
Pure cotton. దీంట్లో పెద్ద ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇంకా పెద్ద సైజ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఇది ఇంకా పెద్ద సైజ్.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు, Pure cotton.
ఓకే.
ఇవి నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర లుంగీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కొత్తగా పెట్టినా మేము, లుంగీస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో అయితే మా దగ్గర బ్రాండెడ్ ఐటమే ఉంది, చాలా రకాలు లేవు, బ్రాండెడ్ ఐటమే ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఇట్లా శంకు మార్క్ ఎట్లా పడుతుంది, వంద రూపాయల నుంచి ఉంది స్టార్టింగ్.
ఎంత పడుతుందన్న స్టార్టింగ్? ఓకే.
ఇది ఇట్లా రెండు బావు మీటర్ వస్తాయి, ఇది రెండు మీటర్ వస్తాయి. ఇది ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా వస్తాయి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర కర్చీఫ్ కూడా ఉంది, నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. అట్లా నూట యాభైకి మీకు డజన్ వస్తాయి మొత్తం, పన్నెండు పీస్.
Okay.
అట్లా ట్వెల్వ్ పీస్ వస్తాయి మొత్తం, నూట యాభైకి పన్నెండు.
Okay.
దీనిలో నూట యాభై, రెండు వందల ఇరవై అట్లా అన్నీ ఉంటాయి. క్వాలిటీ ప్రకారం రేట్ పెరుగుతుంది. ఇట్లా చూడండి, ఇవి అన్నీ క్రీమ్ కలర్, ఇది అన్నీ డార్క్ కలర్.
Okay.
అట్లా వైట్ కావాలంటే వైట్ కూడా ఉంటాయి.
Okay. Okay.
Next వచ్చేసి మా దగ్గర ఇది స్పేడ్ బాక్స్, దారాల బాక్స్.
దారాల్ బాక్స్. Okay.
ఇది స్టార్టింగ్ రేట్ మా దగ్గర టూ సిక్స్టీ రూపీస్ నుంచి ఉంది. రెండు వందల అరవైకి వంద పీస్ వస్తాయి, రెండున్నర పడుతుంది మీకు ఒక పీస్ వచ్చేసి.
ఓకే.
ఇది మీరు ఈజీగా ఐదు రూపాయలు, ఏడు రూపాయలు ఎట్లా అమ్ముకోవచ్చు.
ఓకే.
దీంట్లో స్పేడ్ ఒరిజినల్ కావాలంటే స్పేడ్ ఒరిజినల్ కూడా ఉంది. దీంట్లో అయితే రేట్ అయితే ఎప్పుడైనా ఎక్కువ తక్కువ అయితే, దీంట్లో ఎప్పుడైతే రేట్ తక్కువనే ఉంది. ఇట్లా చూడండి, ఇట్లా వంద పీస్ బాక్స్ వస్తుంది.
ఓకే.
దీంట్లో చార్ట్స్ కావాలంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి, అన్నీ వేరే వేరే చార్ట్స్ ఉంటాయి.
Okay.
ఇది ఇది మా దగ్గర ఇంకొక ఐటమ్ ఉంది, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
ఇది మూడు మీటర్ ముక్కలు ఉంటాయి, ఇది త్రీ మీటర్స్. ఇది మీకు త్రీ మీటర్ వచ్చేసి నూట పది రూపాయలు త్రీ మీటర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది మీకు ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ఇట్లా మీటర్ పడుతుంది. ఇది మీకు లైనింగ్, ఇది బ్లౌజ్కి లేకుంటే కుర్తీస్కి, నైటీస్కి ఏదైనా పనికి వచ్చేస్తుంది మీకు.
ఓకే. డిజైన్స్ కావాలంటే అవైలబుల్ ఉంటాయన్న?
డిజైన్స్ కావాలంటే చాలా అవైలబుల్ ఉంటాయి దీంట్లో. చూడండి డిజైన్స్, దీంట్లో చాలా రకాలు, మూడు నాలుగు రకాలు ఉన్నాయి.
ఓకే.
నూట నూట పది నూట పది రూపాయలు ఒకటి ఉంది, నూట యాభై రూపాయలు ఒకటి ఉంది, నూట ఎనభై రూపాయలు ఒకటి ఉంది.
ఓకే.
చూడు,
ఓకే. ఏంటంటే శాంపుల్గా చూపిస్తున్నారు.
ఇవన్నీ అయితే శాంపుల్గా చూపిస్తున్నాం.
ఓకే.
మీకు ఎప్పుడైనా కావాలంటే స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్స్ ఉంది, ఆ నెంబర్స్లో వీడియో కాల్ చేసేస్తే మీకు చూపిస్తాం డిజైన్స్.
ఓకే.
అట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది జ్యోతి కాటన్.
జ్యోతి కాటన్.
దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది జ్యోతి కాటన్ పెద్ద పన్నా ఉంటాయి.
Okay.
దీంట్లో కూడా చూడండి మీరు డిజైన్స్ చాలా ఉంటాయి దీంట్లో ఎప్పుడైనా. ఇది అన్ని ఇది జ్యోతి కాటన్ అయితే మినిమం పది మీటర్ తీసుకోవాలి మీకు, నైటీస్కి కుర్తీస్కి పనికి వచ్చేస్తాయి.
మినిమం ఎన్ని మీటర్స్ తీసుకోవాలన్నా ఇందులో? ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర రేయాన్ కూడా అవైలబుల్ ఉంటాయి, Rayon cloth.
Rayon. Okay.
ఇది కూడా మీకు కుర్తీస్ ఏదైనా దానికి కుట్టించుకోవడానికి పనికి వస్తుంది, స్పెషల్గా కుర్తీస్కి పనికి వస్తుంది.
ఓకే.
దీంట్లో డిజైన్స్ అయితే చాలా కొత్తగా వచ్చింది ఇప్పుడు, మంచి డిజైన్స్ ఉంది అన్ని.
ఎంత పడుతుందన్న ఇది?
ఇది మీకు డెబ్బై ఐదు రూపాయలు మీటర్ పడింది. ఇది ప్యూర్ రయాన్ ఉంటాయి.
డెబ్బై ఐదు రూపాయలు మీటర్.
ఇది డిజైన్స్ చూడండి మీరు, మంచి డిజైన్స్ ఉంది అన్ని.
Okay. ఓకే.
ఫాయిల్ డిజైన్ వస్తాయి దీంట్లో, డిజిటల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ దీంట్లో డిజైన్స్ వంద ప్లస్ డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే Okay.
Hundred plus designs colours చాలా అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు మీకు అన్నీ అయితే మా దగ్గర షాప్లో ఏమేమి ఉంటాయి అన్ని శాంపిల్స్ చూపించిన. మళ్ళీ అన్నీ చూడాలంటే మీకు వీడియో కూడా లెంత్గా అయితే దానికోసం అన్ని శాంపిల్స్ చూపించిన. మా దగ్గర అన్ని లైనింగ్ పెట్టికోట్స్ ఏమేమి చూపి అన్నీ ఉంటాయి. మీరు స్క్రీన్ మీద నంబర్స్ కనిపిస్తాయి, ఆ నంబర్లో కాల్ చేయండి. మీకు అన్నీ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కరు ప్రకారం చూపిస్తాం. మంచి వీడియో కాల్ చేస్తే మంచిగా ఉంటాయి, మీకు కూడా ఐటమ్స్ చూపిస్తాం. ఇట్లా సింగిల్ బండల్స్ కూడా కావాలంటే ఒక బండల్ కూడా కొరియర్ చేసేస్తాం.
ఇది నలభై ఐదు, పదిహేను పీసుల బండల్ ఇది.
ఎట్లా బండలే తీసుకోవాలి, దాని నుంచి తక్కువ అయితే రాదు. ఒక బండల్ కావాలంటే ఒక బండల్ కూడా మీకు పంపిస్తాం.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.